గోవధ నిషేధ చట్టాలను కఠినంగా అమలు చేయాలి అని పోలీసు ఉన్నతాధికారులను కాకినాడ జిల్లా విశ్వ హైందవ పరిషత్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు కోరారు కాకినాడ జిల్లా పిఠాపురంలో పశువుల సంత అడ్డాగా గోవులు అక్రమ తరలింపులు ఎక్కువయ్యాయని వాటిని అరికట్టాలి అని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ నాయకులు సురేంద్ర దత్తు జిల్లా ఎస్పీకి జిల్లా డిఆర్ఓ కి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వెంకటేశ్వర మీడియాతో మాట్లాడారు ప్రత్యేకంగా పిఠాపురంలో వందలాది గోవులను మరి గోవల సాలను తరలిస్తూ వాటిని నిత్యం కూడా హింసిస్తూ చంపుతున్నారు వాటిని చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది ముఖ్యంగా పిఠాపురం పశువుల సొంత ప్రతి శనివారం జరిగే పశువుల సొంత చట్టరీత్యా జరగాలని చెప్పి కాకినాడ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం డిఆర్ఓ గారిని కూడా కలిసి ప్రత్యేక వినతి పత్రం అందించడం జరిగింది మరి ఎస్పీ గారితో మాట్లాడుతూ ప్రత్యేక మరి భద్రత ఏర్పాటు చేయాలి ఎక్కడ కూడా గోవాలో జరగకూడదు గోవాద నిషేధం అమలు ఉంది కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు ఎక్కడ కూడా గోవాదని జరగకూడదు గోవాలని కాపాడాలని చెప్పి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది ఆయన యొక్క స్టేట్మెంట్ కి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము అలాగే యానిమల్ హస్బెండ్రీ డైరెక్ట్ గారు కూడా ఎక్కడ కూడా గొండెలు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలించకూడదు వాటిని ఎట్టి పరిస్థితుల్లో చంపకూడదు అని కూడా చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా గోవా జరగకూడదు ప్రత్యేకంగా పిటాప్లో ఎట్టి పరిస్థితుల్లోని గోవాలు జరగకూడదు దీని మీద స్పందిస్తూ పూర్తిగా దీని మీద భద్రత ఏర్పాటు చేస్తామని ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది అలాగే కలెక్టర్ గారి కార్యాలయం నుంచి డిఆర్ఓ గారిని కూడా కోరుతూ ప్రతి శనివారం కూడా చట్టరీత్యా అధికార అధికారుల యొక్క సమక్షంలో సంత నిర్వహించాలని చెప్పి కూడా కోరడం జరిగింది దానికి కూడా డిఆర్ఓ గారు ఎవరి స్పందిస్తూ వెంటనే కూడా పెట్టాపురం మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే ప్రతి శనివారం కూడా సంత అధికార యొక్క పర్యవేక్షణలో కూడా నిర్వహించాలని చెప్పి ఆయన ఆదేశాలు కూడా జారీ చేయడం మేము గౌరవ ఎస్పీ గారికి గౌరవ డిఆర్ఓ గారికి అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గో రక్షిత రక్షిత భారత్ మాతకి జై జై హింద్